ఏవైనా సరే మన దగ్గర ఉండేటప్పుడు వాటి విలువ తెలియదు అంటారు. అది మాత్రం నిజమేని. మన దగ్గర ఎక్కువగా ఉన్నా లేదంటే వాటిని తక్కువ కాస్ట్ కొన్నా సరే అవి అస్సలు నచ్చవు. అదే మన దగ్గర లేనప్పుడు అయితే ఎంత పెట్టైనా సరే కొనాలి, తినాలి అని అనిపించే రకం అయితే కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. బీరకాయలు అయితే కొన్ని కొన్ని సార్లు ఎన్ని ఉంటాయి అంటే చెప్పనక్కర్లేదు. ఇంకా కొన్ని కొన్ని సార్లు వాటి కాస్ట్ అయితే ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్ అలా ఉంటాయి. ఆ టైంలో తినాలనిపిస్తుంది తప్ప ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్కే కిలో వచ్చేటప్పుడు అయితే అస్సలు తినబుద్ధి అవ్వదు. బీరకాయకి మాకైతే మంచి సంబంధం ఉంది. ఎందుకంటే మా విలేజ్ పక్క విలేజ్లో చాలా ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ పండిస్తారనమాట. తెలుగు వాళ్ళు అయితే కాదు, ఒడియా వాళ్ళు అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మా విలేజ్కి అయితే తెచ్చి అమ్మేస్తారు. తీసిన వల్ల చాలా తక్కువగా మాత్రమే ఇస్తారు. ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ ఇలాగే ఇస్తూ ఉండేవాళ్ళు. చిన్నప్పుడైతే అస్సలు తినాలని కూడా అనిపించేది కాదు బీరకాయ కర్రీ. ఎందుకంటే డైలీ బీరకాయ కర్రీ, ఎందుకంటే విలేజ్లో అవే దొరుకుతాయి కాబట్టి అవే అవే వండేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మనం ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్ ఇచ్చి కొనుక్కొని తింటూ ఉన్నాం. సో అది అనమాట, అలా ఉంటుంది.